మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇద్దరు పిల్లగల్ల చూడుండ్రి, ఇప్పటికైనా అప్పటికైనా ఏ తల్లైనా మూడే మూడు కోరికలు కోరుకుంటారు. తెలిసిన ఆడోళ్ళు మూడు కోరికలు కోరుకుంటారు. అవి ఏంటి అని అంటే, మొదటి కోరిక లోపల ఆడోళ్ళు కోరుకునే కోరిక, నాకు నా అవ్వయ్య సంబంధం చూస్తున్నారు, నన్ను వేసుకునే భర్త నన్ను అర్థం చేసుకోవాలి, నన్ను కొట్టద్దు తిట్టద్దు అని మొదటి కోరిక లోపల శ్రీరామచంద్రుని అటువంటి భర్త దొరకాలని కోరుకుంటారు ఆడోళ్ళు. ఆ రెండో కోరిక లోపల నాకు పెళ్ళయింది కానీ నా కడుపు లోపల కొడుకులు పుడతారు బిడ్డలు పుడతలేరా అని, ఆగో మరి కొడుకుల గణాల కోరికల తీరాల బిడ్డల గణాల భ్రమల తీరాలా అని తెలిసిన ఆడోళ్ళు రెండవ కోరిక లోపల గర్భ శ్రీమంతం అంటే కొడుకుల బిడ్డలు కోరుకుంటారు. నా మూడవ కోరిక అంటేనే అమ్మా ఆగో ముత్తెద సావు కోరుకుంటారే అమ్మా అమ్మలాలా. ముత్తెద సావని అంటే నూట్లకు కోట్లకు ఎవలకు ఒక్కలకు దొరుకుతుంది. భర్త ఉన్నప్పుడు భార్య చనిపోతే దాన్ని ముత్తైద సావని అంటారు. భర్త ముందటి సావు బంగారు సావంటారు ఆడోళ్లకు. ఒకవేళ భర్త ఉండంగా భార్య మరణమైపోతే ముత్తైద సావు చచ్చిందా అని ఐదుగురు ముత్తైదలు వచ్చి తడిపెడ తడిపెడ తానం పోసి ఆకుపచ్చని చీర కట్టి అద్దల జాకెట్ తొడిగించి పేరింద పుట్టెడు సొమ్ములు పెట్టి చెంపలకుగా పసుపు పెట్టి గదకు గంధం పెట్టి కాళ్ళకు పారాను పెట్టి సిగలోపల సిరిమల్లె పూలు పెట్టి నొట్టికి రూపాయి వెడల్పుతో బొట్టు పెట్టి ఐదుగురు ముత్యాలు వచ్చి వాళ్ళ గంగ ఒడవాల బియ్యం పోసి పాడ మీద వండ పెడితే చచ్చిపోయిన ఆడ స్త్రీ కూడా మరో పార్వతమ్మ లెక్క కనబడుతుందట. నా కడుపు లోపల ముగ్గురు పిల్లగన్లు, ఇక నాకు పర్వాలేదు, నా బిడ్డ రేపు పెరిగి పెద్దగా అయితే నా కొడుకులకు రాకీట కడుతుంది, నా కొడుకు పాతిల్లు కూలగొట్టి కొత్తిల్లు కట్టుకుంటే కూర ఆడుకుంటా పెడుతుంది, ముందు ముందట మంగళారతి పట్టే బిడ్డ పుట్టిందా అని సంబరపడకుంటా సంతోషపడుకుంటా ఆగో నా బిడ్డకు ఇవాళ తొట్టగట్టి జోల పాట పాడాలే, ఎన్ని రోజులు ఆయనే బిడ్డో నువ్వు ఉట్టాలే తొట్టలేసి నా నోట నీకు జోల పాట పాడాలని ఎన్ని రోజులు ఆయనే బిడ్డ నా బిడ్డ నీవో.
నట్ట నడివి మాలు లోపల నాలుగు షేర్లతోటి ఉయ్యాలను కట్టింది. నట్ట నడివిలేమో చిలకల పేరు నేపింది, చిలకల పేరు నేసింది. బంగారు తొట్టె లోపల కన్న కొడుకును కన్న బిడ్డను వండుకోబెట్టి, నా కొడుక ఎంత ముద్దుగున్నావురా, శ్రీ చక్కదనం ఓలే ఉన్నావు, శ్రీమంత మహారాజని పేరు పెట్టుకున్నావు, నా కొడుక శ్రీమంతుడు, నాకో నా బిడ్డ శ్రీవల్ల అని తొట్టె లోపల కన్న కొడుకును కన్న బిడ్డను వండబెట్టి లాలి పాటలు జోల పాటలు జో అచ్యుతానంద వలలో జో జో ముకుంద వలలో, జో అచ్యుతానంద వలలో జో జో ముకుంద వలలో, అరే లాలి పరమనంద వలలో రామ గోవింద వలలో, లాలి పరమనంద వలలో రామ గోవింద వలలో, వెన్నెల కాయంగా వలలో మందే నడవంగా వలలో, మందిల నా కొడుకు వలలో ముందే నడవంగా వలలో,
ఓమైందిరా?
నాని మందిల నా బిడ్డ వలలో ముందే నడవంగా వలలో,
ఓంది నాని బాబమ్మ రాదా బాబమ్మ?
ఆడబోయి నా బిడ్డ వలలో అంగి వారే చల్ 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 కోయిల కొమ్మెక్కే వలలో చిలక రాగమెక్కే వలలో, చిలకవు నా బిడ్డ వలలో చిలకవు నన్ను వలలో,
ఓంది నాన్న తాత కాదు ఎవరు వచ్చింది బలం మీదకి.
ఇక చిలకలు తిన్నాయి వలలో ఆ పరికి పండ్లు వలలో,
ఓ
ఇక చిలకలు తిన్నాయి వలలో కాపరికి పండ్లు వలలో, ఈ పిలగళ్ళు తిన్నారు వలలో మెత్తట రుచి పండ్లు వలలో,
ఓంది నాని మమ్మీ ఆరా మమ్మీ.
ఇక పిలగళ్ళు తిన్నారు వలలో మెత్తట రుచి పండ్లు వలలో. ఓ జోలాలి జోలాలి లాలి పరమనందావలలో రామ గోవిందావలలో,
కన్న తల్లి చూడు భార్య భర్తలు ఏడుగురు దాసల్లో ఎంబడి పెట్టుకొని పిలగాళ్ళకు జోలపాట పాడతాండ్రు, లాలి పాటలు పాడతాండ్రు. ఆ పిలగాళ్ళను మరి ఆ ఉయ్యాలలేసి పాడుతుంటే చుట్టాలు బాంధవులు వచ్చేటోళ్ళు వస్తాండ్రు, పోయేటోళ్ళు పోతున్నారు. ఆగు విందులు నడుతున్నాయి, వినోదాలు నడుతున్నాయి. వచ్చిన బ్రాహ్మణోత్తములకు పేరు పెట్టిన బ్రాహ్మణోత్తములకు కడుపు నిండా అన్నం పెట్టిండ్రు. దానముల దానం ఏ దానం గొప్పదంటే అన్నదానం గొప్పది, వస్త్రదానం గొప్పది, ఆగో మరి నీళ్ళ దానం గొప్పది, ఆ దానం గొప్పది, మరి భూదానం గొప్పది. వచ్చిన బ్రాహ్మణోత్తములకు కడుపు నిండా అన్నం పెట్టి ఎండి బంగారం ముల్లెలు మూటలు కట్టి ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ ఎల్లగొట్టిండ్రు. ఏడేడు మేడలల్ల ఘనంగా పండుగ చేసిండ్రు, పురుడు చేసిండ్రు. ఆ పిలగళ్ళను సాది పెద్ద ఎత్తంటే ఇంతే ఇంతే పుట్టిన పిలగాళ్ళు ఒక్కొక్క దినం లెక్క పెట్టుకుంటా నెల రోజుల పిలగాళ్ళు అయినరు. ఒకటి ఒకటి, రెండు రెండు ఒకటి, ముక్కాన మూడు నెలల పిలగాళ్ళు అయినరు. మూడు నెలల పిలగాళ్ళు అయినాక ఒక రోజు నాడు ఆ రాజు శుభసేన మహారాజు, బామా మన ఇద్దరు పిల్లలు పైలము, చిన్న పిల్లల వాళ్ళు కంటి రెప్పలు కాపాడుకోవాలి. ఇక ఇద్దరు పిలగాళ్ళు పైలవాని కచ్చిరి కాడికి పోయి రాజ్యం పరిపాలన చేస్తున్నాడు. కన్న తల్లి చూడు ఏడేడు మేడలల్లా ఇద్దరు పిలగళ్లకు శ్రీమంత మహారాజుకు ఆ శ్రీవల్లికి ఎడమ సంక బావగట్టి ఎడమ సనపాయం ఇచ్చింది, కుడి సంక బావగట్టి కుడి సనపాయం ఇచ్చింది పిల్లలకు. పిలగళ్ళు పాలు ఈగిన పిలగళ్ళు పిలగళ్ళు వండుకున్నారు. నా కొడుకు శ్రీమంతరాజు, నా బిడ్డ వండుకున్నదవ్వా. ఇక నా బిడ్డను నా కొడుకును తొట్టెల్ల వండబెట్టి ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, ఏ సంటి పిల్ల తల్లులైనా గాని పిలగాళ్ళు వండుకున్నప్పుడే తల్లులు అన్నం తినాలంటారవ్వా. ఇద్దరు పిలగాళ్ళు తీసుకుపోయింది, పొద్దులల్ల పిలగాళ్ళను వండబెట్టింది, తొట్టెల వండబెట్టి ఆగో మరి నేను వంటశాలకి వెళ్ళిపోయి వంట తింటున్నా అని ఆగో ఎండి పల్లెం లోపల అన్నం వేసుకున్నది కన్న తల్లి. అన్నం వేసుకొని బుక్క నోట్ల పెట్టుకొని పోతున్నది. ఆనాడేమన్నాడు భగవంతుడు, ఏమన్నాడు? బిడ్డ బిడ్డ కావాలని వచ్చినవు కానీ, బిడ్డ కావాలని సంబరం కొద్ది వచ్చినవు కానీ బిడ్డ నీ కడుపు లోపల ఇద్దరు కవల పిలగాళ్ళు కొడుకు బిడ్డ పుడతారు గాని బిడ్డ కొడుకు పుట్టినాక సీతమ్మ బాధలు శ్రీదేవి కట్టమని చెప్పిండు భగవంతుడు. కట్టమంటే అయ్యే కట్టమైన ఎల్లబోతాను అనుకున్నది గాని ఆ తల్లి సావే కోరిండు దేవుడు. ఆనాడే అనుకున్నాడు భగవంతుడు, బిడ్డ నువ్వు ఆ కొడుకు బిడ్డను కన్నాక మూడు నెలల పొద్దునాడు నీ ప్రాణం పోతుందనుకున్నాడు. ఆగో ఇక్కడ కన్న తల్లి అన్నం వేసుకొని ఆ బుక్క నోట్ల పెట్టుకొని పోతున్నది. చూడుండ్రి అవలాల అక్కలాల, ఏ మనిషి జీవితం లోపలైనా గాని భగవంతుడి ఆడే నాటకం లోపల మనం సూత్రధారులు, మన పాత్రధారులు గాని సూత్రధారులు కావోము.
జగన్నాటక సూత్రధారి మనల భూమి మీదకి పంపించినప్పుడు ఆడాలే, పాడాలి, అనుభవించాలే. భగవంతుడు రమ్మన్న నాడు పోవాలే. మరి ఎన్ని రోజులున్నా ఏరు తప్పది, నూరేళ్లు ఉన్న సావు తప్పది మానవునికి. లోకాల శంకరుడు చూడుండ్రి, నవ్వటోళ్ళనేమో ఏడిపిస్తాడు, ఏడిసి పిచ్చటోళ్ళను ఎప్పటికీ ఏడిపిస్తాడు. ఆ భగవంతుడు చూడు, అక్కడ సత్యలోక వేలవాడు బ్రహ్మదేవుడు బ్రహ్మపీఠమెక్కి కొడక చిత్రగుప్త, ఇవల్ల భూలోక నగరం లోపల ఎవల ప్రాణం వచ్చేది ఉన్నదో, ఎవల జీవ వచ్చేది ఉన్నదో భవిష్యవాణి లోపల చెప్పు అన్నాడాట. చిత్రగుప్తుడు ఆ భవిష్యవాణి లోపల చూడంగానే, అయ్యా ఇవల్ల మరి జీవి అంటే ఆ కన్న తల్లి సుభద్రదేవి ప్రాణం వచ్చేది ఉన్నదన్నాడు. బిడ్డ, నా బిడ్డ సుభద్రదేవి, నువ్వు అన్నం తింటానా అని కమలవంత అన్నము నోట్లో పెట్టుకుంటున్నావు గాని ఇక నీకు అన్నము బాకి తేరింది బిడ్డో, నీకు తినే అన్నము ఇక నీకు బాకి లేలే బిడ్డ, నా బిడ్డ సుభద్రదేవి బిడ్డో. బ్రహ్మదేవుడు అక్కడ ఆయుసు గీత మలిపేసిండు, ఆ తల్లి ఆకు ఇంపి పారేసిండు. ఇక్కడ బ్రహ్మదేవుడు ఆయుసు గీత మలిపేసుడు ఆలస్యం లేదు. ఆ యముడే యమ ధర్మరాజు. నలుగురేమో బట్టల ఏమని పిలిచిండు, కొడుకులారా ఇప్పుడు ఏగరంగా వెళ్ళిపోయి అన్నం తింటాంది సుభద్రదేవి. ఆగు ఆ అన్నం తినేడు తల్లి జీవనాన్ని కొంటావమ్మ గుంజుకరమ్మ అని ఎప్పుడు చెప్పాను. నలుగురు యమభటులు అన్నం తినే తల్లి బయటికి కాలపాశం వేసిండ్రు. ఓ తల్లులారా, కాలపాశం వేసి నలుగురు యమ దూతలు తల్లి చుట్టూ తిరుగుతున్నారు. యమ దూతలు ఇక నీకు బాకి తీరిందే బిడ్డ, నీ అన్నం ఒడిసిందాని ఆ తల్లి చుట్టూ గిర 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 తిరుగుతాండ్రు. ఇప్పటికప్పటికంటారు చూడండి ఎవ్వరాలా, మనిషి ప్రాణం పోవంగా సచ్చే ముందట మాట్లాడ ఎక్కువ ఉంటదాట, దీపం మలిగంగా కాంతి ఎక్కువ ఉంటదాట. ఆ చచ్చిపోయే వాళ్ళను చూడుండ్రి, ముక్కుగుంట నోటుకుంట సొల్లత్తది, ఏమో మాట్లాడాలి కొడుకులతోని, ఏమో చెప్పాలి బిడ్డలతోని, ఏమో చెప్పాలన్న ఆతృత ఉంటది. కానీ భగవంతుడు వాళ్ళ నోట మాట రానియడాట. కానీ యముడొచ్చే సంగతి, ఇంటి ముందట గొడ్డుంటే ఆవులు లేగలుంటే ఇంటి ముందట గొడ్లకు ఆ లేగలకు బా యములు కనబడతారాట. ఇంటి ముందట కుక్కుంటే కుక్కకు యములొల్లు కనబడతారాట. సంటి పిలగళ్ళకు యములు కనబడతారే అవ్వా.
సంటి పిలగళ్ళకు యములు కనబడతారాట. ఈ కన్న తల్లి అన్నం తినంగానే ఇద్దరు పిలగళ్ళు దద్దద్దరిల్లుకుంటా కల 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 కంట తాడ పెడుతున్నారాట పిల్లలు. అరరరరరరే, నా కొడుకు ఇది రాగా వండుకున్నాడు, నా బిడ్డ శివ అటువంటి ఒక శ్రీవల్లి వండుకున్నది, శ్రీమంతరాజు వండుకున్నాడు. ఇంతలింతలే నా పిల్లలు లేచిండ్రా అని తినే అన్నము బందుకు దొబ్బి పిల్లగళ్ళ బేట గురికొచ్చింది అవ్వా. పిల్లగళ్ళ బేటికి వచ్చి, కొడుకా శ్రీమంత రాజా, బిడ్డ శ్రీవల్లి, ఇవర్రాగా వండుకున్నట్టే వండుకున్నారు బిడ్డ, ఇంతలింత లోపలే అన్నం తినక ముందు నీకు తెలివచ్చింది కొడుక ఆ నా కొడుకును బావగట్టి ఎడవ సంఖ బావగట్టిన సనపాయిస్తుంటే పిల్లలు ఆ బాలు ఈకుతలేరే అవ్వా. కన్న తల్లి సనుపాలు సేదెక్కుతున్నాయే అమ్మో ఓయమ్మా. కొడుకా శ్రీమంత రాజా, బిడ్డ శ్రీవల్లి నీకేమాయనే బిడ్డో, పాలు తాగురి బిడ్డలాలే అంటే సనుపురి నోట్లే పెడతలేరు. తల్లికి అగుళ్ళు బుగుళ్ళు అవుతుంది, దొంగలు దోసినట్టు అవుతుంది. నలుగురు యమదూతలు తల్లికి కళ్ళల్లా కనబడ్డరు అమ్మా. వచ్చిపోయే జీవనం అవుతుంది. ఆ తల్లి సుభద్రదేవికి సుభద్రదేవి రావే, అన్నం దిగు బాగా తీరింది అని కాల పాశ వేసి జీవనాలు గుంజంగా తల్లి ఎట్లా బాధపడుతుంది ఓ తల్లులారా. నడువు
యములు యమ ధర్మరాజు వచ్చి కళ్ళల్ల కనబడ్డంక కన్న తల్లి అల్లి బిక్కి రైత ఉంది ఓ దేవుడా, ఇక అల్లి బిక్కి రైత ఉంది సుభద్ర,
ఉంది ఓ దేవుడా, అయ్యో అల్లి ఉంది సుభద్ర,
ఇక అల్లి బిక్కి రైత ఉంది సుభద్రకు.
అల్లి ఉంది సుభద్రకు.
ఓరి అనుమానం ఎక్కువాయే అమలారా,
అయ్యో హనుమాన ఎక్కువయ్యే అవ్వలాలా,
అయ్యో అచ్చపోయే జీవనాలు కాబట్టనా, ఈగ దొంగలు దోసినట్టు ఓ దేవుడా,
అయ్యో అచ్చబోయే జీవనాలు కాబట్టనా, అయ్యో దొంగలు దోసినట్టు కాబట్టనా,
ఈగ ఇక దొంగలు దోసినట్టు కాబట్టనా,
అయ్యా దొంగలు దోసినట్టు కాబట్టనా,
ఇక మా దూతాలు తరిమినట్టు కాబట్టనా,
అయ్యా దూతాలు తరిమినట్టు కాబట్టనా,
ఓరి అచ్చపోయే జీవనాలు ఓ దేవుడా,
అచ్చబోయే
ఇక తల్లికైతే ఉంటే ఎవలాలా
తల్లికైతే ఉండే యమలాలా
ఆ కన్న తల్లి కచ్చిపోయే జీవనాలు కావంగా గా కొడుకునెత్తుకున్నది, గా బిడ్డనెత్తుకున్నది. ఇక బిడ్డ రావే బిడ్డో, కొడకరారా కొడక, ఎందుకోరా కంట మీరు ఏడుతా ఉండ్రు.
బిడ్డరావే బిడ్డో కొడకరారా కొడక ఎందుకోరా కంట మీరే ఎడతా ఉండ్రు ఏమి కట్టం వచ్చే
ఇక ఏమి కోస్తామంటే నా కొడుక మీకేమైందా అని గా బిడ్డగా కొడుకు ఎడవంగా గా కొడుకు మీద పడ్డది రా సుభద్ర.
ఆ కొడుకు మీద పడ్డదిరా సుభద్ర
ఇక కొడుక నా కన్న కొడుక నా కొడుకు,
కొడుకా నా కన్న కొడుకా నా కొడుకా
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుక,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుకా
నా కడుపు కచ్చి కాదు నా బిడ్డో,
నా కడుపు కచ్చి కాదు నా బిడ్డ
మీరు ఏ పేరు కత్తరు నా కుమారు.
ఏ వేరు కత్తరు కుమారా
ఇక మిమ్మల్ని నేను అన్నగాని నా బిడ్డ,
మిమ్మల్ని వేరు కన్నగాలే నా బిడ్డ
మీ రాతలు కనపోతి నా బిడ్డ,
రథాలు పోతి నా బిడ్డ
మీ గీతలు గీయపోతి నా బిడ్డ,
నీ గీతాలు గీయబోతి నా బిడ్డ
ఇక కనే బాకి నాకు ఉంది నా బిడ్డ,
బాకి నాకు ఉంది నా బిడ్డ
ఇక సాదే బాకీ లేదు నా బిడ్డ,
సాదే బాకీ లేదు నా బిడ్డ
ఇక సాదటి బాకీ లేదు నా బిడ్డ.
సాధన బాకీ లేదు నా బిడ్డ.
కన్న తల్లి చూడుండ్రి, ఏడేడు మేడలల్లా వచ్చిపోయే జీవనాన్ని అరచేత పట్టుకొని యమునితోని కొట్లాడుతుంది. అయ్యా యములారా, నన్ను మీరు బాధ పెట్టకుండ్రి, నేను తప్పకుండా మీరు నా జీవనం కొరకు వచ్చిండ్రు కాబట్టి నేను మీ ఎంబడి అత్తగాని నా భర్త నా దగ్గర లేడు. నా భర్త వచ్చినాక నా ఇద్దరు పిల్లలు తీసి నా భర్త చేతులు పెట్టి సాదుకోమ్మంట పెంచుకోమ్మంట. ఇప్పుడు మీరు నా ప్రాణాన్ని కొంటపోతే నా భర్త చూడని సావు అయిపోతుంది. నా భర్త ఎంత ఏడతాడో, నా పిల్లల తీసి ఎవరి చేతులు పెట్టాలి. నాకొక్క మూడు గడిల సేపు సెలవు ఇవనంగానే వచ్చిన యములు ఏమన్నారు, ఎంతో మంది ప్రాణం కొంట వేనవు కాని బిడ్డ, నీ వ్యవహారికమే వేరే ఉన్నది, నువ్వు మాకు దండం పెట్టినవు, మూడు గడిల సెలవు అడిగినావు కాబట్టి మూడు గడియల సేపు నీకు సెలవు పెడతాను బిడ్డ. మూడు గడియలు తప్పి నాలుగో గడియ వడంగానే నీ ప్రాణము కొర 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 కుక్కను గుంజుకపోయినట్టు గుంజుకపోతాము అన్నరా యములు. పిరికడు యాపాకు బట్టి గోరడు బండారు బట్టి ఒళ్ళు మీద కొట్టుకోవంగానే పుట్టు పుట్టు అంటే కంటమాడు గోడ మీద గుడ్లకు అవతారం ఎత్తిండ్రాట.
ఆ
కన్న తల్లి చూడు, ఓ నాలా, నువ్వు ఏ తవ్వనత్తవు నాలా, నువ్వు ఏ దారిని అత్తవు, నువ్వు వచ్చేవరకల్లా నా ప్రాణం పోతుందా, నువ్వు చూడని సావైపోతుందా, నా పిల్లగల్ల నీ శివల చేతుల పెట్టాలని భర్త కొరకు ఎదురు చూడంగా అంతలంతల్నే కచీరు బంధు పెట్టి ఇక భవనాల వేడికి రా రారాజు.
అయ్యో భవనాల వేడికి
ఇక రాజు రాని వచ్చినాడు నారాయణ.
రాజురాలు వచ్చినాడు నారాయణ.
భవనాల వేటికి రావంగని భవనాల లోపల ఆ తల్లి సుభద్రదేవి కల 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 కంట తాడ పెడుతుంది.
నాదా
బామా ఓ సుభద్రదేవి,
బామరావు చిన్నదానా నా భార్య,
బామరావ చిన్నదానా నా భార్య,
బామరావు చిన్నదానా నా భార్య,
నీ నీలారి కళ్ళల్లా ఓ బామా
ఏరే కల్లల్లా ఓ బావా,
ఇక నీళ్లు తిరుగుతున్నాయమ్మా సుభద్ర.
ఏ నీళ్ళు తిరుగుతున్నాయమ్మా సుభద్ర.
భార్య వేడికి వచ్చిండు, తల మీద చేసి గదవ కింద చేయబెట్టి, బామాను ఎందుకు ఎడతన్నవే, ఎరగళ్ళు పడతన్న ఎర్రెర్రి చూపు చూస్తున్నావు, నీకేం బాధలు వచ్చే, నీ నీలారి కళ్ళల నీళ్లు తిరుగుతున్నాయి, గవ్వలాంటి కళ్ళకు రవ్వల సిరుకులు అడుగుతున్నావు, ఎన్నడు లేనిది ఎందుకు ఎడతన్నావు, ఇవాళ బిడ్డలు లేకముందు ఏడిసినవు, బిడ్డ పుట్టినాక నీ భ్రమ తీరింది, ఇవాళ బిడ్డ పుట్టినాక నీ కళ్ళ మన నీళ్ళు ఎందుకు వస్తున్నాయే చెప్పు.
నాదా ఓ నాదా
ప్రాణనాథరావు ప్రాణనాథ ఓ నాథ,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాథ,
నేను అలనాటి దినమందు ఓ నాదా,
అలనాటి దినమందు ఓ నాథ,
బామా
నా ఒక్క కొడుకు తోడనయ్యా ఓ నాదా,
ఒక్క కొడుకు తోడనయ్యా ఓ నాథ,
నాకు బిడ్డలు కావాలనాని ఓ
ఓ నాదా
బిడ్డలు కావాలనాని ఓ నాథ,
నాదా, నేను కోరి కొట్లాడబెట్టి ఓ నాదా,
పెట్టి
కోరి కొట్లాడబెట్టి ఓ నాథ,
ఇక ఒక్క కొడుకు తోడనయ్యా ఓ నాదా,
మా ఒక్క
ఒక్క కొడుకు తోడనయ్యా ఓ నాథ,
నేను బిడ్డను కొడుకునయ్యా ఓ నాదా,
బిడ్డలు కొడుకు అయ్యా ఓ నాథ,
నేను కోడళ్ళ కట్టుకున్నా ఓ నాదా.
నేను ఓడల్ల కట్టుకున్నా ఓ నాథ,
సంతాన ఫలమీయంగా జంగమయ్య ఏమన్నాడంటే, ఓ బిడ్డ సుభద్రదేవి, నీకు ఒక్క కొడుకు మంతమారాజు తోడ మళ్ళొక్క కొడుకు ఒక్క బిడ్డ పుట్టేది ఉన్నది, ఆ బిడ్డ ఆ కొడుకు పుట్టినాక నా ప్రాణం పోతుందన్నాడు.
బామా శివ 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 భామా
ఇక నాది ప్రాణం నాదా పోత ఉంది నాదా,
నాది ప్రాణం నాదా, పోత ఉంది నాదా,
దేవి
ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను దాటిపోతా ఉన్నా, ఇక నీ పక్క వాసి మన కొడుకు నిడిసి పెట్టి, మన కొడుకుల నిడిసి పెట్టి, మన బిడ్డ నిడిసి పెట్టి నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా,
నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, దాటిపోతా ఉన్నా, నీ పక్క వాసి మన కొడుకు నిడిచి పెట్టి, మన కొడుకు నిడిచి పెట్టి, మన బిడ్డ నిడిచి పెట్టి, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా,
బామా
మన కొడుకు నాదా, ఇక మన బిడ్డ నాదా, ఇక బిడ్డ చిన్నది నాదా, నాదా మన కొడుకు మన బిడ్డ చిన్నది, నీ చేతి లోపల పెడుతున్నదయ్యా.
మన కొడుకు నాదా, ఇక మన బిడ్డ నాదా, బిడ్డ చిన్నది నాదా,
నువ్వు సాదుకుంటే పుణ్యము, చంపుకుంటే పాపము. మారు లగ్గవాడవోకు మరో స్త్రీని లేకున్నారా, మారు లగ్గవాడి మరో స్త్రీని తెచ్చుకున్నట్టయితే ఓ నాద ప్రాణేశ్వర, సచ్చిన దాని కింద సచ్చిన దాని పిల్లలాని పెట్ట పెరనాలు పెడతారు నాదా. ఓ నాదా ప్రాణేశ్వర, మన బిడ్డకు లగ్గం చేసి అత్తవారింటికి సాగనంపినాక ఇది మాట మాట కత్తున్నాని మన బిడ్డకు మందో మాకో పెట్టి మన బిడ్డ ప్రాణము తీసిన నాడు నా కన్న కడిపే నాదా, కన్న కడిపే నాదా, అది గండి పోవునయ్యా, లూటు పోవునయ్యా, నువ్వు మనిషి ఉండాకయ్యా, నువ్వు మనిషి ఉండాకయ్యా.
కన్న కడిపే నాదా, మన కన్న కడిపే నాదా, లూటి పోవునయ్యా, లూటి పోవునయ్యా, మనిషి ఉండాకయ్యా, మనిషి ఉండాకయ్యా.
అరే కన్న తల్లి చూడుండ్రి, నాదా మన పిల్లలు పైలము, ఇక నా బాకి తీరుతంది, నీకు నాకు వస్తుంది నాదా అని చెప్పి భర్త చేతుల పిలగల్ల పెట్టి ఇక రెండు గళ్ళు మూసినాది ఓ దేవుడా,
రెండు కళ్ళు మూసినాది ఓ దేవుడా,
ఇక రెండు గళ్ళు మూసినాది సుభద్ర.
రెండు కళ్ళు మూసినాది సుభద్ర.
అరే భర్త అడుగుతాను ఆగో భర్త పాదాల కాడనే విలవిలగొట్టుకొని ప్రాణ విడువంగా ఓ బామా సుభద్రదేవి ఇంతరింతలనే నీకేమాయనే బామాని ఇక గట్టోలే రా రాజు ఓ దేవుడా, ఇక గుట్టవైన రాడు నారాయణ
గట్టోలే రాజు ఓ దేవుడా, ఉత్తవాడు ఒరిగినాడు నారాయణ.
బామా ఓ బామా
నా బావలో చిన్నదానా నా భార్య,
ఎంత మోసము చేసినావే నా భార్య,
ఎంత మోసం చేసినావే నా భార్య,
ఎంత ద్రోహము చేసినావే ఓ బావా,
ఎంత ద్రోహం చేసినావే ఓ బావ,
ఇక ఇది ఏమి కలి మాయ నా భార్య,
ఇది ఏమి కలి మాయ నా భార్య,
ఈ మాయ మీద మన్ను అయ్యా ఓ బావా,
ఈ మాయ మీద మన్ను అయ్యా ఓ బావ,
ఈ మాయ మీద దుమ్ము అయ్యా నా భార్య,
మాయ మీద దుమ్ము అయ్యా నా భార్య,
ఈ మాయ నాకు తెలియదాయే ఓ బావా,
ఈ మాయ నాకు తెలియదాయే ఓ బావ,
ఇక నిన్ను నేను చేసుకొని నా భార్య,
నిన్ను నేను చేసుకోని నా భార్య,
నేను ఏమి సుఖపడితినమ్మా ఓ బావా,
నేను ఏమి సుఖపడినమ్మా ఓ బావ,
ఇక నన్ను నువ్వు చేసుకోనే నా భార్య,
నన్ను నువ్వు చేసుకోనే నా భార్య,
నువ్వు ఏమి సుఖపడలేదే ఓ బావా,
ఏమి సుఖపడలేదే ఓ బావ,
మన సంసార జీవితంలో నా భార్య,
సంసార జీవితంలో నా భార్య
మనకు ఒక్కనాడు లొల్లి లేదే సుభద్ర,
ఒక్కనాడు వదిలేదే సుభద్ర,
మనకు ఒక్కనాడు తవడమన్నా లేబాయనా.
ఒక్కనాడు తోడమన్నా లేబాయనా.
ఇక బామ రావే బామ, బామ రావే బామ, చిన్ననాడు మనది చిలకలాది జంట, చిట్టిపోయేటి కాలం కాలమచ్చన దేవి పలుసునాడు మనలో పావురాల జంట, పాసిపోయేటి కాలం కాలమచ్చన దేవి.
బామరావే బామ, బామరావే బామ, చిన్ననాడు మనది సిరికలాది దండ, చిట్టిపోయేటి కాలం కాలం వచ్చిన దేవి, పడుతున్నాడు మనదో పావురాల దండ, పాసిపోయేటి కాలం కాలం వచ్చిన దేవి.
ఓ బామా నీ బరువు నా నెత్తి మీద బరువు, నువ్వు మోసే బరువు నేను మోసే బరువు నా నెత్తి మీద పెట్టి పోతివా, నన్ను పిల్లల కోడి చేసి పోతివా, నన్ను వండుకొమ్మని కుండ చేతికి ఇచ్చి పోతివా బామా.
ఆ
నాకెన్నడు తెల్లవారాలే, నా పిల్లలకెన్నడు పొద్దు కూకాలే, పొద్దు ఒడిసే కాడ పిల్లలున్నారు ఎన్నడు పొద్దు కూకునో. చూడుండ్రి ఎవరారా కలార, ఇప్పటికైనా అప్పటికైనా ఈ భూప్రపంచం లోపల ఆగో భర్త లేని ఆడది భూమి మీద బతకచ్చు గాని భార్య లేని మగవాడు భూమి మీద బతకరాదేవా. భర్త లేని ఆడది కొంగు నడుముకు చుట్టి భర్త మీది ప్రేమ పిలగళ్ళ మీద వేసుకొని చేనుకొక్క కైకిరి వేసి చూడని కైకిరి వేసి మన చూసిన కైకిరి వేసి ఒకటింటి కొట్టాలు దంచి భావనింటి భాషలను తోమి కన్న పిలగళ్ళ దాదుకున్నది కన్న తల్లి అంటారు. పది మంది ఉన్న కాడికి పోతుంది భర్త లేని ఆడది. కడుపుల దుఃఖం నోటెల్లా పోసుకుంటది. ఆడదానికి దుఃఖం వస్తే ఓ అంటే వరుతుంది గాని మగవానికి అట్టదెల్లారబోదే బామా. భార్య లేని మగవాడు పది మంది ఉన్న కాడికి పంచాయతీ చెప్పబోడు, ముగ్గురున్న కాడికి ముచ్చటకు ఓడు, నలుగురున్న కాడికి నవ్వుటానికి ఓడు. తన బాధ తన దుఃఖం కడుపు లోపల పెట్టుకొని వాడు లోలోన గుములుతాడే మగవాడు.
లోన గుమ్ముతాడే మగవాడు,
వాడు మీదికి చెప్పుకోడే నా భార్య,
అయ్యో మీదికి చెప్పుకోడే నా భార్య,
ఇక మీదికి చెప్పుకోడే నా భార్య.
మీదికి చెప్పుకోడే నా భార్య,
ఇక కట్టాకు పిప్పి తలిగి నట్టు బామా,
కట్టాకు పిప్పి తగినట్టు బామా,
ఇక కట్టాకు పిప్పి తలిగి నట్టు బామా.
కట్టాకు పిప్పి తగినట్టు బామా,
వాడు లోలోన గుమ్ములుతాడే మగవాడు.
లోలోన గుమ్ముతాడే మగవాడు.
బామా నన్నే గది ఎత్తి వాని భార్య మీద వాడి
ఆ
వల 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 తీరుతండు రాజు ఆ శుభశీల రాజు.
ఆ
నువ్వు ఎంత మంచిదానివే సుభద్రదేవి, ఆ దేవిని గుళ్ళు కూడా నువ్వే కనబడ్డవా దేవిని కళ్ళల్లా?
ఆ ఆ ఆ ఆ
అరే రే ఆ భగవంతుడు చూడుండ్రి, వాని కళ్ళు ఓర్వై నాగటి మీద రెండు ఎడ్లు మంచుకున్న వాని కళ్ళు ఓర్వయట.
ఆ ఆ ఆ
భార్య భర్తలు ఒక తీరుంటే వాని కళ్ళు ఓర్వయట.
బామా నా ఈడు వాసిపోతివానే, నా జోడు వాసిపోతివా, అయినా నేను ఎప్పుడైనా కచ్చిరికాడికి పోయి ఇంటికి రావంగానే నాదానికి ఎంత ఆకలి అవుతుందోనయ్యా, రారమ్మని నన్ను కాలు కడుక్కోమని కూర్చుండబెట్టి నాకు కొసరి కొసరి అన్నం ఇంకో బుక్క తినవయ్యా ఇంకో బుక్క తినవయ్యా అని చెప్పి పసి విలగాని సందము నాకు అన్నమేసి కచ్చి నువ్విస్తే నీ చేత నేను అన్నం తిన్నా. బామా సుభద్రదేవి, ఇక రేపటి నుంచి నాకు అన్నం పెట్టేటోళ్ళు ఎవరో, నువ్వెంత మంచిదానివే, ఏ జన్మ లోపల ఏ పుణ్యం చేస్తే నాకు ఇటువంటి భార్య దొరకాలనే. ఆ భామా సుభద్రదేవి, ఇప్పటికైనా అప్పటికైనా భార్య భర్తల బంధం అని అంటే మరి పూర్వజన్మ సుకృత పుణ్యఫలాన అటువంటి పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది పిలగాళ్ళు అదృష్టం మంచిదైతే ఆడవాళ్లకు అన్నదమ్ములు దక్కుతారట. భామా ఇవాళ నా జోడు వాసిపోతివా, ఎంత మంచిదానివే భామా.